ఇప్పుడు మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల ద్వాదశ రాశిలో మేషరాశి నుంచి మీనరాశి వరకు వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. మొదటగా మేషరాశి వారి జాతకం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. వారి గ్రహ బలం, యోగ బలం ఎలా ఉందో. మేషరాశి వారి జాతకం చూడు జానకిరామ్. ఫిబ్రవరి నెల ఎలా ఉంది? ఫిబ్రవరి మాసం మేషరాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది. కానీ మాత్రం ఈ ఫిబ్రవరి నెల మాత్రం వారికి మాత్రం మేషరాశి వారికి లక్ష్మీదేవత వచ్చిందండి, ధనలక్ష్మి దేవత వచ్చింది, రాముల వారి కళ్యాణం వచ్చిండ్రు, సర్వదేవతలు వచ్చిండ్రు, సర్వశ్రేష్టంగా ఉంటుంది వారి జాతకంలా. కానీ లక్ష్మి మాత్రం ఎంత వచ్చినా మాత్రం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఖర్చు అయినా మాత్రం పనులు మాత్రం తప్పకుండా వారికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. వారి పేరు మీద దృష్టి దోషం చాలా ఉంటుంది. వారి పేరు మీద దృష్టి దోషం ఉన్నందువలన మాత్రం వారు ఖచ్చితంగా లక్ష్మీనరసింహస్వామికి పూజ చేయడం చాలా మంచిది. విద్యార్థులకు విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తే తప్పకుండా. కానీ మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం కోరేవారికి మాత్రం 100కి 50% ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా అశ్విని నక్షత్రం వారికి మాత్రం లాభయోగం ఉంటుంది. కృతికా నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు మొదలవుతాయి. వీరికి లక్కీ నెంబర్ 9 వస్తుందండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరు ఏ పని చేసినా మాత్రం వ్యాపార విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. వివాహం కాని వారికి వివాహ విషయంలో కలిసి వస్తుంది. కళ్యాణ విషయంలో తప్పకుండా కలిసి వస్తుంది. ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం సంతానరీత్యా అనారోగ్యం పాలు అయిన వారు కానీ, సంతానం గురించి ఇబ్బందులు పడుతున్న వారు కానీ, మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బందులు ఉన్నవారు తప్పకుండా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం అయితే ఉంది. కానీ స్త్రీలు ముఖ్యంగా విద్య విషయంలో స్త్రీలకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. కానీ బాలికలు కావచ్చు, బాలలు కావచ్చు, తప్పకుండా మాత్రం చాలా వరకు మాత్రం విద్య విషయంలో తిరుగు ఉండదు. విదేశానం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి శుభ సూచకం ఉంది. అలాగే కళాకారులకు, టీవీ కళాకారులకు, సినీ కళాకారులకు ముఖ్యంగా వీరి జాతక బలం మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వస్తాయి. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కానీ ముఖ్యంగా వీరి జాతకానికి నరదృష్టి అధికం ఉంటుంది. కాబట్టి ఈ నరదృష్టి పోవడానికి మాత్రం లక్ష్మీనరసింహస్వామి పూజ చేయటం లేదా నవగ్రహాల్ని ఆరాధన చేయటం చాలా వరకు శుభసూచకం ఉంటుంది వీరి పేరు మీద. మంగళవారం అనుకూలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం మంగళవారం రోజు మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి పేరు మీద మాత్రం ఏ కార్యం తలపెట్టినా కలిసి వచ్చే అవకాశం ఉంది. కలిసి రాని రోజు వీరి జ్యోతిష బలంలో చెప్పాలంటే ఎక్కువ శాతం అమావాస్య పౌర్ణమి మాత్రం కలిసి రాదండి.
కానీ మాత్రం దశమి ఘడియ కానీ, సప్తమి ఘడియ కానీ, లేదా పంచమి ఘడియ కానీ చాలా వరకు వీరికి శ్రేష్టం ఉంటుంది. అది శుక్లపక్షం కావచ్చు. కానీ మాత్రం ఒకటి మాత్రం వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం బహుళపక్షం కావచ్చు. పంచమి ఘడియ, దశమి ఘడియ, సప్తమి ఘడియ చాలా వరకు అనుకూలం ఉంటుంది. త్రయోదశి ఘడియ చాలా వరకు అనుకూలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వారాల్లో మాత్రం గురువు, శుక్రవారం, మంగళవారం ఈ 3 వారాలు కలిసి వస్తాయండి. ఇందులో ముఖ్యంగా మంగళవారం మాత్రం చాలా వరకు అనుకూలం ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. సినీ కళాకారులు, టీవీ కళాకారులు, అలాగే సంగీత కళాకారులు, అలాగే గీత రచయిత రాసేవారు, కానీ మాత్రం నిర్మాతలు, డైరెక్టర్లు, టెక్నీషియన్స్ వారికి చాలా వరకు మాత్రం శుభ సూచకాలు కనిపిస్తున్నాయి వీరి జాతకంలో. లక్ష్మీదేవత వచ్చిందండి. లక్ష్మీదేవత వచ్చినందువలన వారికి చాలా వరకు మాత్రం శుభ సూచనలు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం సీతారాముల కళ్యాణం వచ్చిందండి. కానీ మాత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టు అవుతుంది వారి జాతక బలానికి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు, కొన్ని మాసాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉన్నది. అన్నదమ్ములతో విరోధం ఉన్నవారు, అలాగే రక్త సంబంధికులతో చిక్కులు చికాకులు ఉన్నవారు తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీలైతే వీరు ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం కూడా చాలా మంచిది. అలాగే వివాహం కాని వారికి చాలా సంవత్సరాల నుంచి వివాహ విషయంలో చిక్కులు చికాకులు వస్తున్న వారికి ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉన్నదండి. కానీ ముఖ్యంగా మాత్రం అదృష్ట యోగ బలం ఉన్నది వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా మాత్రం శని 11వ స్థానంలో నడుస్తుంది కాబట్టి చాలా వరకు మాత్రం వీరికి యోగ ఫలం ఉంటుందండి, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార విషయంలో చూడాలంటే వీరు ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. వ్యవసాయదారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి పేరు మీద పౌల్ట్రీ రంగం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మత్స్య కార్మికులు కావచ్చు, మత్స్య వ్యాపారం చేసేవారు కావచ్చు, రొయ్యల వ్యాపారం చేసేవారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంది. షేర్ మార్కెట్ రంగం వారికి, అలాగే స్టాక్ మార్కెట్ రంగం వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు చికాకులు వచ్చినవి తొలగిపోతాయండి. ముఖ్యంగా వీరు ఆరాధన చేయాల్సిన దేవుడు ఖచ్చితంగా మాత్రం వెంకటేశ్వర స్వామి, అలాగే మాత్రం ఆంజనేయ స్వామి, అలాగే మాత్రం శనేశ్వరుని ఆరాధన చేస్తే చాలా వరకు సూచకాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి ఈ నెల చాలా వరకు మాత్రం శుభ సూచనలు కలిసి వస్తాయండి. ఆ పరమేశ్వరుడి దయ వలన శుభం భూయత్.